ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ధన సంక్రమణ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అసలు సంక్రమణం అంటే రవి భగవానుడు ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటాడు. ఆ మారేదాన్నే సంక్రమణం అంటాం. ఏ రాశిలో మారితే ఆ సంక్రమణం అంటాం. ఇప్పుడు ఈ నెల పదిహేనవ తారీఖు రాత్రి వృశ్చిక రాశి నుండి సూర్య భగవానుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే ఆ రోజు రాత్రి మీరు మనకి ధన సంక్రమణం ఏర్పడుతుంది. కాబట్టి రవి భగవానుడు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు దాకా ముప్పై రోజుల పాటు ధనుసు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాల మీద, పూర్వాషాఢ నాలుగు పాదాల మీద, ఉత్తరాషాఢ ఒకటో పాదం మీద సంచారం చేస్తాడు. రవి అన్నది మనందరికీ తెలుసు, గ్రహరాజు, సింహరాశికి అధిపతి, సహజ పంచమాధిపతి కూడా, అగ్నితత్వ గ్రహం. ధనుసు రాశి కూడా అధిపతి గురువు, అగ్నితత్వ రాశి. రవి గురువులు ఇద్దరు మిత్రులైనప్పటికీ కూడా ఈ రవి గోచారం వలన ద్వాదశ రాశి వాళ్ళ మీద కూడా ఫలితం ఉంటూ ఉంటుంది. రవి కారకత్వాలు చూసినప్పుడు మనకి అధికారం, సంతానకారకుడు, పదవీ లాభాలు, పదోన్నతులు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఆరోగ్యం, తండ్రికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా మనం రవి కారకత్వాల కింద చెప్పుకోవచ్చు. వీటన్నిటి మీద రవి సంచారం మన ధనుసు రాశిలో సంచరించేటప్పుడు ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ తులారాశి వారికి ఈ సంక్రమణ వలన అనుకూలమైన ఫలితాలు జరుగుతాయా, ప్రతికూలతలు ఒకవేళ ఏమన్నా ఉంటే తొలగించుకోవాలంటే గనక ఎటువంటి మంత్రాన్ని జపించాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. తులారాశి తులారాశి అంటేనే మనందరికీ తెలుసు, చిత్తా నక్షత్రం మూడో పాదంలోను నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు, అలాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారి తులారాశి అవుతుంది. రాశ్యాధిపతి శుక్రుడు. తులారాశి వారికి రవి లాభాధిపతి. లాభస్థానం అంటేనే కనుక ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, అంటే మన కోరికలన్నీ నెరవేర్చే స్థానం కింద చెప్పవచ్చు లాభస్థానం. అలాగే ఇప్పుడు సంచారం చేసే ధనుసు రాశిలో రవి ఆ లాభాధిపతి తృతీయ భావంలో సంచారం చేస్తున్నాడు. తృతీయ భావం అంటేనే మనకి ధైర్యము, పరాక్రమము, కమ్యూనికేషన్స్, కనిష్ట సోదరులు, సోదర సోదరీమణులు, చుట్టుపక్కల మిత్ర బంధాలు కానీ దూర దగ్గర ప్రయాణాలు, ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం తెలియజేస్తాయి.
తులారాశి వారికి రవి లాభాధిపతి తృతీయ భావంలో సంచరించే సమయం చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే ఇస్తుంది. ఎందుకంటే ఈ గోచారంలో మెయిన్ ఆత్మకారకుడైన రవి సంచారం లాభాధిపతి కాబట్టి మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైన విషయాలు కానీ, అధికారుల వలన మంచిగా వార్తలు అందటం కానీ ఇవన్నీ కూడా ఈ మాసంలో చక్కగా కనిపిస్తాయి. అలాగే మీకు దగ్గర ప్రయాణం ఉండే అవకాశం కూడా ఉంది, ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ. ఆ దగ్గర ప్రయాణాల వల్ల మీకు అనుకూలత పెరిగి మీ అధికారుల యొక్క చక్కగా మంచి మంచి అంటే వాటిని ఏమంటారంటే అప్రిషియేషన్స్ లాంటివి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అధికారుల విశ్వాసాన్ని కూడా చూరగలుగుతారని చెప్పవచ్చు. అలాగే వ్యాపార సంబంధమైన విషయాలు కూడా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. శరీర ఆరోగ్యం కూడా చక్కగా సహకరిస్తుంది. ఈ మాసంలో మీకు చక్కగా ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర బంధువులతో కానీ మిత్రులతో కానీ కలుసుకోవడం, వాళ్ళతో చక్కగా విందు వినోదాలతో పాల్గొనడం, ఇలాంటి ఒక ఆనందకరమైన వాతావరణంగా మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో మీకు సంతాన సౌఖ్యం చాలా బాగుంటుంది. అంటే పిల్లల వలన వాళ్ళ అభివృద్ధి వలన కానీ వారి వలన మీకు ఆనందం కలగటం కానీ అలాంటి విషయాలు మనకి ఈ మాసంలో ఎక్కువగా కల్పిస్తున్నాయి. మీరు ఏ పనైనా చేయటానికి మొదలైతే కనుక సత్సంకల్పాలు మొదలు పెడితే కనుక ఆ కార్యాల్లో విజయావకాశాలు చక్కగా మెరుగుపడతాయని చెప్పవచ్చు. అంటే కొంచెం శ్రమతో కూడినప్పటికీ కూడా ప్రయాణాల వల్ల వాటి వలన ధనలాభం కూడా సూచన బాగానే ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే దూర స్నేహితులు ఎవరైనా కలుసుకోవడం ఇలాంటివన్నీ కూడా ఈ మాసంలో మీకు చక్కగా కనిపిస్తున్నాయి. ఈ మాసం అంతా కూడా చూసినప్పుడు ఆ సూర్య భగవాన్ని కుటుంబ అనుగ్రహం వల్ల కుటుంబం మీద నుంచి కూడా మీకు మద్దతు లభించడం, అలాగే భాగస్వామి నుంచి కానీ సహోద్యోగులతో కానీ మీ చుట్టుపక్కల చుట్టూ ఇరుగు పొరుగు వాళ్ళతో ఇరుగు పొరుగు వాళ్ళు కానీ సహాయ సహకారాలు లభించడం, మీరు ఏ పని చేసినా కూడా ఒక మీ మాటే వాళ్ళు అంటే మిమ్మల్ని అనుసరించే విధంగా కూడా ఒక రకంగా ఉంటుందని చెప్పవచ్చు. దీనిలో ఈ సమయంలో మనం ఏం చేయాలంటే మనం వాక్కులోని మాట్లాడే విధానం, కమ్యూనికేషన్ స్కిల్స్ మంచిగా అభివృద్ధి చేసుకొని మంచిగా మనం సంభాషించగలిగితే కనుక ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈరోజు ఈ మాసం అంతా కూడా రవి గోచారం ఆరోగ్యపరంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేది కాబట్టి ఈ ఆరోగ్య విషయంలో మటుకు ప్రయాణాల్లో చిన్నపాటి అలసటలు ఉన్నా కూడా సమయానికి ఆహారం తీసుకోవడం ఇలాంటివన్నీ చేయడం వల్ల మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. అలాగే అనుకూలతలు మిగిలిన గ్రహాల వల్ల గోచారంలో వచ్చే కనెక్షన్ అవడం వల్ల కూడా చిన్న చిన్నపాటి తేడాలు ఉంటాయి కాబట్టి ఈ వారం అంతా ప్రతికూల ఎటువంటి ప్రతికూలతలు ఉన్నా కూడా తొలగాలంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, సూర్యారాధన చేయడం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాయి. కుదిరినప్పుడల్లా సూర్య నమస్కారాలు, సూర్య మంత్రం ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పన్నెండు సార్లు జపించడం వల్ల కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. మరొక రాశి గురించి మరొక వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇలాంటి అనుకూలమైన ఇలాంటి ప్రత్యేకమైన జ్యోతిశాస్త్ర విషయాలు మీకు ఎప్పటికప్పుడు తెలియాలంటే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం వలన మేము పెట్టే వీడియోలన్నీ ఎప్పటికప్పుడు మీ దాకా చేరటానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరో ఆసక్తికరమైన విషయం గురించి మరో వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.